నాకు ఒక చిన్న అనుమానం వచ్చింది. అది ఏమిటి అంటే, ఈ మన సినిమా వాళ్ళు ఎంత పెద్ద ఫ్రాడు అంటే చాలా పెద్ద ఫ్రాడ్ వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు ఏడిచి ఏడిచి మొత్తుకుంటున్నారు, ఆయన ఎవరు, ఐబొమ్మ రవి దొరికాడు అని, మా సినిమా ఇండస్ట్రీని కాపాడారు, ఇది మా కష్టము, ఎవరైనా దొంగిలిస్తే మాకు ఎంత బాధ అవుతుంది, మీ దగ్గర ఎవరైనా బంగారం కొట్టేస్తే మీకు ఎంత బాధ అవుతుందో, మా సినిమాని దొంగతనంగా చూస్తే మాకంత బాధ అవుతుంది అని చూసే వాళ్ళని ప్లస్ ఆ ఐబొమ్మ రవిని అందరినీ కలిపి వరుస పెట్టి తిట్టేస్తున్నారు. ఇంకా పోలీసు వాళ్ళని అయితే పొగిడి పొగిడి పెట్టేస్తున్నారు. ఇదే సినిమా వాళ్ళు ఇదే ఐబొమ్మ రవి సినిమా చరిత్ర కనుక తీయాలి అనుకుంటే ఆ సినిమా ఎంత అద్భుతంగా తీస్తారో తెలుసా? ఆ సినిమాలో నటించడానికి కూడా పెద్ద పెద్ద హీరోలు వస్తారు తిరగా. ఎంత దౌర్భాగ్యం అంటే అది. నా అంచనా ప్రకారము ఈ ఐబొమ్మ రవి మీద ఒక సినిమా కనుక వీళ్ళు తీశారనుకో, ముందు స్టార్టింగ్ సీన్ చూపించేది ఎలా ఉంటుంది అంటే, ఐబొమ్మ రవి అరెస్ట్ అయ్యాడు, 1,00,000 మంది జనం వచ్చినట్లు గ్రాఫిక్స్ అంతా సెట్ చేసేస్తారు. ఎక్కడెక్కడ ఇంకానో అంతా ఎక్కడెక్కడో అంతా ధర్నాలు. ఎందుకంటే ప్రజల్లో అతను దేవుడు, ప్రజల పాలిట మహానుభావుడు అని ఇట్లా ఇట్లా కొట్టుకుంటా ఉన్నట్లు, కొంతమంది కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకుంటా ఉన్నట్లు, వీళ్ళు ఇష్టం. ఇంకా రకరకాల వీళ్ళు టెక్నాలజీ అంతా ఉపయోగిస్తారు. ఫస్ట్ సీన్ అలా పెడతారు. ఇంకా అప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వస్తారన్నమాట. అసలు ఏం జరిగింది, ఆ వ్యక్తి ఎందుకు అంత గొప్ప వ్యక్తి అయ్యాడు అని. ఇక్కడ ఫ్లాష్ బ్యాక్లోకి ఇలా రాగానే ఎవరినో ఒకరిని చూపిస్తారు, చిన్న పిల్లోని. వాడు నాన్న నన్ను సినిమాకు తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని ఏడుస్తుంటాడు, కింద పొర్లి పొడి దొర్లుతుంటాడు. వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూకొని అంగలాస్తూ ఉంటారనమాట. కొడుకు సినిమాకు తీసుకువెళ్ళాలి అంటే ఆ కోరిక నెరవేర్చలేకపోయాను, కనీసం సినిమాకు వెళ్దాము అంటే తక్కువలో తక్కువ 10,000 కావాలి, మన దగ్గర అంత డబ్బులు లేవు అని. అప్పుడు అమాయకంగా భార్య అడుగుతుందనమాట, 10,000 ఎందుకండి అంటుంది. అప్పుడు ఈ ఫ్యామిలీ తండ్రి చెప్తాడు, సినిమాకు వెళ్ళాలి అంటే టికెట్లు 500, 1000, 1500, 2000 ఉన్నాయి. వాటర్ బాటిల్ కొనాలి అంటే 50, 100 ఉన్నాయి. ఒక పాప్కార్న్ కొనాలి అంటే 500, 1000 ఉన్నాయి. ఒక సమోసా కొనాలి అంటే 200, 300 ఉన్నాయి. పిల్లవాడు ఏమైనా పొరపాటున అక్కడ ఏమైనా కాఫీనో పాలో ఏమన్నా అడిగాడు అంటే అవి 100, 200, 500 ఉన్నాయి. మనం ముగ్గురం వెళ్ళాలి, ఇవన్నీ కలుపుకుంటే మనకు 10,000 రూపాయలు అవుతుంది అని వివరిస్తాడనమాట. అప్పుడు వీళ్ళకి ఎవడో ఒకడు అలా వస్తాడు ఇంట్లోకి. వీళ్ళు ఏడుస్తూ ఉండేది, బాధపడుతూ ఉండేది చూస్తాడు. ఎందుకు మీరు అలా బాధపడుతున్నట్టు, ఇలా అందుకెందుకు అంత కంగారు ఎందుకు, రే బాబు ఇలా రా, నా సెల్ ఫోన్లో సినిమా చూడి, నువ్వు ఈ సినిమానే కదా చూడాలనుకున్నది, ఒకటికి 4 సార్లు చూడి అని ఆ పైరసీ సినిమాని చూపించేస్తాడు. అప్పుడు ఆ పిల్లవాడి ముఖంలో వెలుగు, అంతేకాకుండా అమ్మా నాన్న కళ్ళల్లో వెలుగు. అప్పుడు అబ్బా ఎవరో కానీ ఇది మాకు మొబైల్లో దొంగగా సినిమా పెట్టిండేవాడు, వాడికి నమస్కారం అని బాగా చేతులు ఎత్తి నమస్కారం పెడతారు. అప్పుడు ఇంక సెంటిమెంట్ మ్యూజిక్ వాయిచ్చేస్తాడు మన music director, ding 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 అని. ఇలా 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 జరుగుతూ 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 ఉండంగా అనుకోకుండా తన భార్యకు విడాకులు ఇవ్వాలని ఇండియాకు వచ్చినటువంటి ఐబొమ్మ రవిని అరెస్ట్ అని పెడతారు. ప్రజలందరికీ లేదు మనశ్శాంతి, ఇప్పుడు కొద్దిసేపు మీకు విశ్రాంతి అని ఒక ట్యాగ్ వేస్తారు. మనం విశ్రాంతి పోయి వస్తాం. సేమ్ ఈ సినిమాలో చెప్పినట్లే ఉంటుందన్నమాట. విశ్రాంతికి బయటికి పోతే కూడా సేమ్ వాళ్ళు అన్నట్లే లాలీ ఇదేంది, పాప్కార్న్ ఒక 500, సమోసా 200, కాఫీ 200, ఇలాగే ఉంటాయి బిల్లులు. ఆ బిల్లులు కట్టేసి మన జోబులో ఉన్నంత ఓ 100 రూపాయలు ఉంటే వాటర్ బాటిల్ కొనుక్కుంటాం, 200 ఉంటే కాఫీ తాగుతాం, 500 ఉంటే పాప్కార్న్ కొనుక్కుంటాం. సరే అని లోపలికి వచ్చి కూకుంటాం. అప్పుడు పోలీసులు ఎలా పట్టుకున్నారు అని చెప్పేసి ఇలా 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 అతను దేవుడు లాంటి వాడని, అతన్ని ద్రోహం చేసి తన భార్యే పట్టించిందని, తన భార్యని ఒక విలన్ లాగా చూపిస్తారు. అంటే మనకు చూసే వాళ్ళకి ఆ భార్య ఎంత నీచురాలో అనిపించాల, అలా ప్రొజెక్షన్ చేసేస్తారు. అప్పుడు ఇంకా అక్కడ స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగితే ఇతన్ని ఒక రూమ్లో పెట్టింటారు. ఇక్కడ సిఐడి ఆఫీసర్ ముందర ఉంటాడు, ఎదురుగా వీడి చైర్లో కూర్చో ఉంటాడు. ఇంకా ఇన్స్టాగ్రేషన్ రూమ్ మీకు తెలుసు కదా, అలా మొదలు పెడతారు. పెట్టగానే ఇతను చెప్తాడనమాట, అవును కోట్ల మంది మంచి కోసం నేను ఒక చిన్న తప్పు చేశాను, కోట్ల మంది బాగు కోసం పెద్ద పెద్ద సావుకారులైన ఈ నిర్మాతలకు మోసం చేశాను, నా వల్ల కోట్ల మంది ఆనందంగా ఉన్నారు అని ఇంకొక 5 నిమిషాలు చెప్పేస్తాడనమాట చరిత్ర. చక్క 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 అని ఇట్లా కత్తితో నరికినట్టు. అసలు అవి మనకు డైలాగులు ఎట్లుంటాయంటే మనం సరిగ్గా రాయలేము. పరుచూరి బ్రదర్సు, ఆయన ఎవరు ఏదో కొర్రపాటినో బొర్రపాటినో ఎవరు, సాయి మాధవ్ బుర్రానా ఎవరో, ఇటువంటి వాళ్ళని పెట్టుకొస్తారు. పరుచూరి బ్రదర్సు మంచి ఇంటెలిజెంట్, వాళ్ళు అద్భుతంగా రాస్తారు అన్నమాట. రాసేసిట్టారు ఆ డైలాగులు. అప్పుడు ఇతను హీరో కదా, హీరోయిజం పాట ఒకటి వస్తుందన్నమాట. ఎలా వస్తుందంటే, మనుషుల్లో దేవుడివయ్యా, సినిమా అభిమానుల పాలిట నువ్వు శివుడివయ్యా, ఇట్లా లిరిక్స్ కూడా బాగా రాస్తారు. అది కూడా మంచోళ్ళతో రాపిస్తారు. అనంత శ్రీరామ ఇట్లా ఉన్న పట్టుకొచ్చి రాపిస్తారు. మ్యూజిక్ కూడాను రెహమాన్తో కొట్టించినా కొట్టిస్తారు, అద్భుతంగా వచ్చేస్తుంది. అక్కడికి అలా తీసుకొస్తారా. ఇంకా అతను జైలుని ఇంకా మామూలు జైలుని ఇంకా కోర్టుకు వెళ్ళాలన్నమాట.
అప్పుడు ఇంక మనోళ్ళు పెడతారు చూసుకో జనాల్ని, గ్రాఫిక్స్ బాగా సెట్ చేసేసి అందరూ ఇట్లా చేతులు పట్టుకొని అతన్ని తీసుకుపోతున్నట్లు, ఇంకా కొంతమంది కిరోసిన్ పోసుకొని అంటించినట్లు, ఇంకా ఎట్లుంటుంది అంటే, ఇంకా కొంతమంది అయితే బాగా అద్భుతంగా తయారు చేస్తారు లేండి, మనం చెప్పలేము ఎందుకంటే సినిమా కదా అది. ఇలా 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 తయారు చేసి కోర్టుకు వెళ్తాడు. ఇంకా బొబ్బిలి పులి సినిమా క్లైమాక్స్లో పెట్టిండే రేంజ్లో పెడతారు ఇంకా ఆడ డైలాగు. నేను తప్పు చేశాను అంటున్నారు, ఎక్కడ చేశాను, నా వల్ల ఎన్ని కోట్ల మంది ఆనందంగా ఉన్నారు, పాప్కార్న్ ఖరీదు ఇంత, ఏమిటిది, ఎలా ఇది, అది ఇది, ఇంకా వాళ్ళకి తోచిందంతా రాసేస్తారు. రాసేసినాక ఇంకా తీరా ఇంకా ఆ జడ్జి ఇతనికి శిక్ష చేస్తాడనమాట. శిక్ష చేసేసి ఆ జడ్జి అలా బయటకు వస్తాడు. జనాలు ఒక 20,000 మందిని పెట్టినా పెడతారు గ్రాఫిక్స్లో. వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తి దండాలు పెట్టేసి చూస్తాడు రవిని. చూసేసి ఉన్నింది ఉన్నట్లే ఆ జడ్జి ఆ కోట అట్లా పీకి పారేసి, నేను ఈ రోజే జడ్జి పదవికి రాజీనామా చేస్తా ఉన్నా, ఈ రవి తరపున లాయర్గా వాదిస్తా ఉన్నా, సాధ్యమైనంత తొందరగా బయటికి తీసుకొస్తా అని ఓ షాకింగ్ న్యూస్ ఇస్తాడు. అక్కడికి పార్ట్ 2 అనబడుతుంది సినిమా ఎండ్. ఇట్లా తీస్తారన్నమాట ఈ మహానుభావులు. వీళ్ళు మంచి మంచి విలన్లను అందరినీ హీరోగా చూపిస్తారు, మంచి మంచి వజ్రాల దొంగల్ని వీళ్ళందరినీ పెద్ద పెద్ద మంచి ఉత్తములుగా చూపిస్తారు, పనికిమాలిన రాజకీయ నాయకులను కూడా గొప్ప రాజకీయ నాయకులుగా బయోపిక్ చేసి చూపిస్తారు. ఇప్పుడు వీళ్ళ సినిమాలు ఎవరైనా దొంగతనం చేస్తే మాత్రం బాధగా ఏడుస్తున్నారు. వీళ్ళు కనుక ఈ రవి మీద సినిమా తీస్తే ఖచ్చితంగా ఇలాగే తీస్తారు చూడండి, అందులో ఏం డౌటే లేదు. అవసరమైతే వీళ్ళు వీరప్పన్నను మంచివానిగా చూపిస్తారు, ఇంకెవరు ఎవరినైనా మంచివానిగా చూపిస్తారు. ఆవిడెవరో సాయి పల్లవినో ఎవరో ఒక ఆయమ్మ, మనకు గొడవలు జరుగుతూ ఉంటే ఇండియాకి పాకిస్తాన్కి మనం వాళ్ళని తీవ్రవాదులు అనుకుంటున్నాం, మన మిలిటరీ వాళ్ళని వాళ్ళు కూడా తీవ్రవాదులు అనుకుంటారు కదా అంట. ఈవిడకు ఒక విషయం అర్థం కాలే, పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు మన మీదకి యుద్ధం రాలే, వచ్చిండేదే తీవ్రవాదులు, వాళ్ళని ఎదిరిస్తూ ఉండేది ఇక్కడ మిలిటరీ వాళ్ళు. ఈ పనికిమాలిన డైలాగులు చెప్పే సినిమా వాళ్లకు ఇంకొక ఆశ్చర్యకరమైన న్యూస్, బెట్టింగ్ యాప్లో వీళ్ళే బాగా ప్రమోషన్ చేస్తారు, మాకు తెలియక చేసిందాం బెట్టింగ్ యాప్ అంటారు. సినిమా వాళ్ళు ఏమన్నా మనలాగా అమాయకులా? ఏ యాప్ దేనికి అని తెలియదా? తెలుసు కదా. ఇటువంటి ఓవర్ యాక్టింగ్లన్నీ చేస్తారు చూడండి. ఖచ్చితంగా ఏమన్నా రవి మీద సినిమా తీస్తారో లేదో తెలీదు, తీస్తేనేమో ఇలాగే తీస్తారు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?